మేము ఇప్పుడు బెల్జియంలో అటోనియం బిల్డింగ్ వచ్చాం. మేము పైకి ఎక్కేదానికి అని చూస్తున్నాం. అక్కడ మెట్లు కూడా ఉన్నాయి. అండ్ మూడు కార్లు, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తో అందరూ తెలుగులే. నేను మొత్తం వీడియో మొత్తం చూపిస్తా, don't miss any part. అంత. అండ్ ఇది నా తాతయ్య.
ఓకే.
మీరు కార్లో వచ్చారంటే అక్కడ పెట్టుకోవచ్చు. మీరు ఒకవేళ టూరిస్ట్ బస్ లో వచ్చారనుకో అక్కడ ఆపేస్తారు ఈ పక్కనే, ఈ రోడ్ పక్కన. అండ్ అండ్ మీకు ఇంకా చూడాలనిపిస్తుంది, ఇంకా ఫాస్ట్ గా చూడాలనిపిస్తే అక్కడ సైకిల్స్ ఉంటాయి, అక్కడ మీరు రెంట్కి తీసుకోవచ్చు.
Iron Golem defeating
cycles అక్కడ ఉంటాయి చూడండి, ఆ ఎల్లోగా ఉన్నాయి కదా అవి. అండ్ నేను మినీ యూరోప్ లో వెళ్తున్నాను తర్వాత.
Mini Europe.
మినీయూరప్ లుక్, దాని లోపల టికెట్స్ అంతా అన్ని ప్రైస్ అన్ని చూపిస్తా, దాని లోపల ఏముంటాయో. నేను ఎప్పుడు దానిలో వెళ్ళా. So it's also adventures now. Let's go into adventures. Look, and ఇది బిల్డింగ్. మేము లాస్ట్ లో కూడా మేము దీన్ని ఎక్కేస్తున్నాం. ఎక్కినప్పుడు ఎంత బాగుంటుందో వ్యూ, నాకు తెలియదు but
an axe and a diamond sword because
నాకు తెలియదు ప్రైస్. అండ్ చూసారా ప్రైస్ పైన ఉంటుంది మినీ యూరోప్కి, బట్ నాకు అర్థం కావట్లేదు. సో సారీ, మేము ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు. Now what? Uh, oh, what?
Whoa, look!
There are working trains, bro.
Okay.
Chakri, come.
Look at me.
Uh,
Just one here. Okay, good. Look at me, cheese. Just one.
Heist చూసారనుకో మీరు ఈ బిల్డింగ్ గుర్తుపెడతారా? ఇది Spain of bank, bank of Spain. చూడు ఎంత పెద్దదో, రియాలిటీలో ఎంత పెద్దదో.
ఈ చర్చి రోమన్స్ కట్టారు, బార్సిలో ఉంది ఇది. చర్చిలో పెద్ద చర్చి ఇది, ఫస్ట్గా కట్టారు. స్పెయిన్ డి లా డీలా ఉంది. దానికి బ్యాటరీ. ఇది రోమన్స్ the ఇటలీలో ఉంటుందంట. జర్మనీ క్యాపిటల్ ఇది. ఈ మొత్తం జర్మనీ క్యాపిటల్ అనమాట.
రన్వేస్, ఎయిర్లైన్ ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ ఏర్పాటు చేశారు వీళ్ళు. ఇది ఈ యూరప్ కంట్రీ మొత్తం ఇక్కడ మినీ యూరప్గా చిత్కరించారు, పెట్టారు. మొత్తం ఇది చూస్తే యూరప్ కంట్రీ మొత్తం తిరిగినట్టే అన్నట్టుగా మెయిన్ మెయిన్ అన్ని ఇక్కడ పెట్టారు యూరప్ కంట్రీలో. ఇది ఎయిర్లైన్స్ ఇక్కడ పెట్టారు. చాలా చిన్న కంట్రీ, రెండు వేల ఆరు వందల కిలోమీటర్లు మొత్తం దీని విస్తీర్ణం. చాలా చిన్న కంట్రీ. బ్రిడ్జి అదేను దాంట్లోనే ఉంది. రెండు వందల యాభై రెండు. ఈ బుడాపెస్ట్ దేశం ఎంత డిజైన్ చేసి ఇక్కడ పెట్టారో చూడండి. బుడాపెస్ట్ బుడాపెస్ట్ డిజైన్ చేసి ఇక్కడ పెట్టారు. ఈ యూరోప్ కంట్రీ మొత్తం డిజైన్స్ మెయిన్ మెయిన్ అని ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇది గ్రేప్స్, ఇది ఇక్కడే ఉందండి, ఇది ఇక్కడే ఉంది. ఇది ఇది ఎక్కడిది? ఇది
మామయ్య రండి, దీని మీద కూర్చుంటే మ్యూజిక్ వస్తుంది.
Dix, neuf, huit, sept, six, cinq, quatre, trois, deux, un, top.
రండి, రా- రావాలి. కూర్చోండి అత్తయ్య.
Allumage du Vulcain.
అదిగో వెళ్ళిపోతున్నాం, స్పేస్ లోకి వెళ్తున్నాం. అది కూడా దానిలో కూర్చుని.
Allumage des E A P, décollage.
ఈ మాన్యుమెంట్ సెకండ్ సెంచరీలో గ్రీక్స్ అండ్ రోమన్స్ కలిపి కట్టారు. ఫస్ట్ టైం బిల్డ్ చేశారు. Three thousand five hundred members seating. అప్పట్లో ఇది చాలా famous. And if you know, Gladiator movie కూడా తీసేది ఇక్కడే, తీసింది ఈ ప్లేస్ లోనే షూట్ చేసింది అంతా. ఏదో.
ఇది అంజేరి అనే దేశం. రోమన్స్ దీన్ని తయారు చేశారంట. దీంట్లో మామూలుగానే ఒరిజినల్గానే హాట్ వాటర్ వస్తాయంట. దాన్ని డిజైన్ చేసి పదిహేను వందల సంవత్సరంలో మామూలు బీసీలో పదిహేను వందల బీసీలో మామూలుగా స్వీట్ వాటర్గా తయారు చేశారంట, మార్చారంట. హాట్ వాటర్ స్వీట్ వాటర్గా మార్చారంట.
ఇది బ్లూ చర్చ్. ఇది ఒక మెయిన్ గా డెడికేటెడ్ గా కట్టింది ఒక లేడీ కోసం. తన పేరు ఎలిజబెత్. ఆ, ఆ దేశం ఒక రాజు కుమార్తె. తినే ఫస్ట్ ఫస్ట్ ఆ దేశంలో తినే రిచ్ గా ఉన్న రిచ్ గా ఉన్న పీపుల్ ఎందుకు వాళ్ళ మనీని పేద ప్రజలకు పంచిపెట్టరు అని చెప్పి ఒక రెవల్యూషన్ తీసుకొచ్చింది. తనకు గుర్తుగా ఈ బ్లూ చర్చ్ అనేది కట్టారు.
ఇది నార్త్ ఆఫ్ రోమ్. మీకు సీజర్ గురించి తెలిసే ఉంటుంది కదా బాగా. మన క్లియోపాత్ర క్లియోపాత్ర గురించి మీరు హిస్టరీలో చదువుకున్నట్టయితే సీజర్ అనేవాడి పేరు చాలాసార్లు వినే ఉంటారు. ఈ సీజర్ అనేవాడు ఎలాంటి అతనంటే ఈ రోమ్కే ఒక పెద్ద పేరు తీసుకొచ్చాడు. ఒక బటాలియన్, ఎలాగంటే ఒక ఆర్మీ, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టి ఒక పెద్ద సైన్యాధికారిగా ఎదిగి తర్వాత ఒక లీడర్ అయిపోయాడు తను. తను తర్వాత ఇతను చేసిన ఫైటింగ్లకి ఎలాగంటే ఇప్పుడు మనకి మొరాకా నుంచి ఇటు గ్రేట్ బ్రిటన్, లండన్ వరకు మొత్తం ఆక్యుపై చేసాడు సీజర్. ఇతను ఫైటింగ్ లేదంటే అందరూ ఆల్మోస్ట్ పారిపోవటమే. మనకి రోడ్స్ కానీ, విలేజెస్ విలేజెస్ నుంచి సిటీస్కి కానీ ఆ కలపటం, లేదా మనకి ఇప్పుడు మున్సిపల్ మన విలేజెస్లో ఉన్నాయి కదా మెంబర్స్ అని, ఊళ్ళో ప్రెసిడెంట్లు అని, అవన్నీ ఫస్ట్ రోమ్ నుంచే వచ్చినాయి అని మన హిస్టరీలో చెప్తూ ఉంటారు. యూరోప్లో ఇప్పుడు మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, రోడ్ సిస్టమ్ కానీ, చర్చిలు కానీ అంతా బిల్డ్ చేసింది సీజర్ టైంలోనే. ఇదిగో చూడండి, కొన్ని డిజైన్ పెట్టారు మీరు వాళ్ళకి. వాళ్ళు రోడ్స్ ఎలా చేసి చేసేవాళ్ళు కదా అప్పట్లో, వీళ్ళ కోసం ఒకటి ఇలా పెట్టారన్నమాట. ఈ సీజర్ గురించి మనం ఎంత చెప్పినా తక్కువేనేమో. మీకు సౌత్లో స్పార్టకస్ అని తెలిసి ఉంటుంది కదా, పెద్ద రెబల్స్ లేవు, తన్ను కూడా ఓడించింది స్పార్టకస్, సీజర్, జూలియస్ సీజర్. తన
యేసుక్రీస్తు సిలువేసిన రాజు ఈ కోటలోనే ఆ, నివసి ఉన్నారు.
ఎక్కడ ఉంది ఇది?
స్పెయిన్.
స్పెయిన్ దేశంలో
స్పెయిన్లో ఉందా?
ఈ చర్చ్ పేరు Cathedral of Santiago.
యేసు.
Hi guys, guys మీకు ఇది చూస్తుంటే నాకు గుర్తొస్తుందా? కరెక్ట్. ఇదేంటంటే స్పెయిన్లో ఉంది బుల్ ఫైట్. ఇక్కడ ట్రెడిషన్ ఏంటంటే సిక్స్ బుల్స్ ఉంటాయి. సిక్స్ బుల్స్ని త్రీ మెంబర్స్ బీట్ చేయాలన్నమాట. సో ఇది స్పెయిన్లో ఇప్పటికీ జరుగుతున్న ట్రెడిషన్.
ఇది ఫ్రాన్స్లో ఉందంట, క్యాజిల్ ఆఫ్ లేడీస్ అని. ఆడోళ్ళు మగవాళ్ళతో గొడవలు పడ్డప్పుడు వచ్చి దీంట్లో రాణులు కానీ అక్కడ పెద్ద పెద్ద దేశం పెద్ద పెద్ద వాళ్ళందరూ లేడీస్ అందరూ వచ్చి దీంట్లో ఉంటారంట ఇంటి దగ్గర గొడవ పడ్డప్పుడు. కానీ మగవాళ్ళ సంబంధం లేదండి, ఇది ఆడవాళ్ళకంట ప్రత్యేకం. చాలరా.
దీని పే దీని పేరు ఆర్క్ the ట్రోంపే. ఇది మనం పారిస్కి వెళ్ళేటప్పుడు స్టార్టింగ్ లో కనిపిస్తుంది. ఇది నెపోలియన్స్ ఇది నెపోలియన్ ఆర్డర్ మీద కట్టారు. దీనిలో ప్రతి స్టోన్ మీద జనరల్స్ పేర్లు రాసి ఉంటాయి. అలాగే నెపోలియన్ చేసిన యుద్ధాలు కూడా పేర్లు రాసి ఉంటాయి మొత్తం. ఇదిగోండి లోపల మీకు కనిపిస్తున్న నేమ్స్, అంటే తను ఎన్ని ఏ యుద్ధాలు చేశాడు, దానిలో జనరల్స్ ఎవరు, అలా ప్రతి లోపల మొత్తం రాసి ఉంటాయి అన్నమాట.
ఇది మినీ ప్యారిస్, ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. Full details, full Paris details trip మొత్తం Khatwik vlogs లో ఉన్నాయి, వెళ్ళి అక్కడ చూడండి.
ఇది పిజ్జా పిసా పిసా టవర్ ఎప్పుడో ఒరిగిపోయిందంటే అప్పటి నుంచి అలాగే ఉంది అది. ఇదంతా ఇటలీలో ఇది చూడండి ఎలా ఉందో చూడండి. ఇదేది, ఇది ఎక్కడిది? ఇటలీలో పీసీ టవర్ ఇది పడిపోతుంది, నేను పట్టుకుని ఆపేస్తున్నాను. కావాలంటే చూడండి అందరూ. ఇండియా నుంచి ఆహా ఇండియా నుంచి ఇగో ఇండియా నుంచి వచ్చి ఇటలీలో అది పీసా టవర్. నేను అది ఒరిగిపోతుంటే పట్టుకున్నాను చూడండి కావాలంటే.
ఓకే.
ప్రపంచంలో మొట్టమొదటిగా స్టాక్ మార్కెట్ పుట్టింది ఇక్కడే, నెదర్లాండ్. ఇది చూడండి, ఇది ఇంకేనా ఇంకేనా క్యాపిటల్ వచ్చేసి ఆమ్సన్ ఆమ్స్టర్డామ్.
క్యాపిటల్ వచ్చేసి ఆమ్స్టర్డామ్. ఆమ్స్టర్డామ్
ఇది బిల్డింగ్ నెదర్లాండ్లో క్యాపిటల్ ఇది. ఓకే,
ఇది మనకి అమెరికాలో స్టాట్యూ ఆఫ్ లిబర్టీ ఉంది కదా, ఇది మాన్యుమెంట్ ఆఫ్ ఫ్రీడమ్. ఇది లాట్వియాలో ఉంది. ఇది దేనికి చే- గుర్తుగా కట్టారంటే వాళ్ళ ఇండిపెండెన్స్ అప్పుడు ఎంతో మంది సోల్జర్స్ వాళ్ళ యుద్ధంలో చనిపోయిన వాళ్ళకి గుర్తుగా ఇది కట్టుకున్నారనమాట. ఇది స్వీడన్ లో ఉంది, స్టాక్ హోమ్. ఇది టౌన్ హాల్ అంటారు. దీని పైన చూస్తే త్రీ క్రౌన్స్ కనిపిస్తున్నాయి. డానిష్ కింగ్ డేర్ చేశారనమాట త్రీ క్రౌన్స్ ని ఇది స్వీడిష్ యొక్క నేషనల్ ఆంబ్లమ్ కింద పెట్టడానికి.
ఇది వైకింగ్స్ యొక్క వాళ్ళ హౌసెస్ నివాసం, వాళ్ళు ఎలా ఉంటుంది అనేది ఇక్కడ పెట్టారు చూడండి. వాళ్ళు ఎక్కువ బోట్లోనే ట్రావెల్ చేసేవాళ్ళు. ఓల్డెన్ డేస్ లో రోడ్డు ట్రాన్స్పోర్ట్ లేదు కదా, సో వాళ్ళు ఎక్కువ ఇలా బోట్ల ద్వారా ట్రావెల్ చేసేవాళ్ళు. హౌసెస్ చూసారంటే పెద్ద పెద్ద ఇళ్ళు, ఒక ముప్పై ఫ్యామిలీస్ అన్న ఉంటాయి దాంట్లో. మీకు రాగ్నర్ లాతబొక్ అని తెలిసే ఉంటుంది కదా, వీళ్ళ వైకింగ్స్ కింగ్. సో వీళ్ళు వేరే కంట్రీ మీదకి ఇన్వైట్ చేయటం, అక్కడ దోచుకుపోవటం డబ్బులు. ఇది ఈ బిఫోర్ క్రైస్ట్ వైకింగ్స్ అనేది బాగా ఫేమస్ అనమాట యూరోప్లో. వీళ్ళకి గాడ్ కూడా ఎవరంటే పేగన్, పేగన్స్ ఉంటారు అనమాట. వీళ్ళ గాడు పేగన్. సో దాని తర్వాత మనకి క్రిస్టియానిటీ వచ్చింది.
హలో ఫ్రెండ్, ఇది యూరోప్ కంట్రీలోని మెయిన్ మెయిన్ పార్ట్స్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇది ఒక చిన్న మినీయూరప్ కంట్రీ లాగా పెట్టి చూపిస్తున్నారు. నేను దీన్ని చూస్తాకు వచ్చాం. బాగుంటే ఒక లైక్ కొట్టండి. ఓకే.